సమగ్ర సోమశిల గురించి ఏనాడు ఆలోచించని చంద్రబాబు ఇప్పుడు సోమశిల జలాశయానికి తానే ఆజుడినని చెప్పుకోవడం హాస్యాస్పదమని మాజీ మంత్రి కాకాని గోవర్ధన్ విమర్శించారు సోమసిల మరమ్మతుల గురించి వైసీపీ పట్టించుకోలేదని చంద్రబాబు అనడం అర్ధరహితమని ఆయన నెల్లూరులో నిర్వహించిన మీడియా సమావేశంలో అన్నారు పంతొమ్మిది వందల తొంభై ఐదు నుంచి రెండు వేల నాలుగు వరకు చంద్రబాబు ముఖ్యమంత్రిగా ఉంటే అప్పట్లో ముప్పై ఆరు టీఎంసీల నీటి నిల్వ సామర్థ్యం ఉండేదని తెలిపారు రాజశేఖర రెడ్డి ముఖ్యమంత్రి అయిన తర్వాతే సోమశిల సామర్థ్యాన్ని డెబ్బై ఎనిమిది టీఎంసీలకు పెంచారని చెప్పారు పోతిరెడ్డిపాడు హెడ్ రెగ్యులేటర్ సామర్థ్యాన్ని కూడా నలభై వేల క్యూసెక్లకు రాజశేఖర రెడ్డి పెంచారని తెలిపారు రెండు వేల పద్నాలుగు నుంచి ముఖ్యమంత్రిగా ఉన్న చంద్రబాబు పోతిరెడ్డిపాడుకు సంబంధించి కాలువలు వెడల్పు గురించి పెన్నార్ డెల్టా ఆధునీకరణ గురించి పట్టించుకోలేదని దుయ్యబట్టారు జగన్ ముఖ్యమంత్రి అయిన తర్వాతే సంగం నెల్లూరు బ్యారేజ్ల నిర్మాణాన్ని పూర్తి చేశారని అన్నారు సంఘం బ్యారేజ్ కు మంత్రిగా ఉంటూ మరణించిన గౌతమ్ రెడ్డి పేరు నెల్లూరు బ్యారేజ్ కి మాజీ మంత్రి నల్లబరెడ్డి రెడ్డి పేరు పెడితే చంద్రబాబు తొలగించారని చెప్పారు అధికారంలోకి వచ్చిన తర్వాత పేర్లు మార్చడం తప్ప చంద్రబాబు ఏం చేయలేదన్నారు ఇప్పటికైనా వాటి పేర్లను యథాతథంగా కొనసాగించాలని డిమాండ్ చేశారు సోమసిల మరమ్మతులకు వైసీపీ హయాంలోనే పునాది పడిందని గౌతమ్ రెడ్డి చనిపోవడంతో ఆ పనులు పెండింగ్ లో పడ్డాయని తెలిపారు సోమసిల జలాశయం పనులు నాణ్యతతో చేయాలని చెప్పారు సోమశీల జలాశయానికి సంబంధించి తనహాంలోనే పూర్తిగా పనులు జరిగినట్టుగా సోమశీల జలాశయానికి సంబంధించి గత ప్రభుత్వం కానీ అంతకుముందు ఉన్నటువంటి ప్రభుత్వాలు కానీ ఏవి కూడా సరిగ్గా పనిచేయలేదు అనేటువంటి భావం కల్పించేటువంటి విధంగా ఆయన ప్రెస్ మీట్లు కానీ రైతులకు సంబంధించినటువంటి ముఖాముఖిలో కానీ మాట్లాడడం జరిగింది అయితే చంద్రబాబు నాయుడు గారికి సూటిగా రెండు వేల నాలుగు వరకు తొంభై ఐదు నుంచి రెండు వేల నాలుగు వరకు అంటే దాదాపుగా తొమ్మిది సంవత్సరాలు ముఖ్యమంత్రిగా పనిచేశావు ఏ రోజైనా సమగ్ర సోమస్యలను గురించి నువ్వు ఆలోచన చేశావా నీ హయాంలో సోమశిలలో ఎంతపాటి నీరు నిల్వ ఉండేది డెబ్భై ఎనిమిది టీఎంసీల కెపాసిటీ సామర్థ్యం కలిగినటువంటి సోమశీల రిజర్వాయర్లో తొమ్మిది సంవత్సరాలు తమరు ముఖ్యమంత్రిగా పనిచేసినటువంటి హయాంలో కేవలం ముప్పై ఆరు టీఎంసీలు మాత్రమే నిలువకు నోచుకున్నటువంటిది వాస్తవమా కాదా ఆ తర్వాత ఈరోజు మనం సమగ్ర సోమశీల గురించి మాట్లాడాలి అంటే రెండు వేల నాలుగులో నీ హయాం ముగిసిపోయిన తర్వాత రెడ్డి గారి హయాం ప్రారంభమైన తర్వాత సోమశీల జలాశయానికి సంబంధించి వెనక ఉన్నటువంటి ప్రాంతాల అందరినీ కూడా పునరావాసంతరాలకు తరలించి వాటన్నిటినీ క్లియర్ చేసి దాదాపుగా డెబ్భై రెండు నుంచి డెబ్భై మూడు టీఎంసీలు మొట్టమొదటిసారిగా నిలువ చేసినటువంటి ఘనత రెట్టింపు సామర్థ్యానికి సోమశల రిజర్వాయర్ని తీసుకొచ్చినటువంటి ఘనత స్వర్గీయ రాజశేఖర రెడ్డి గారు దాంతోపాటు ఈరోజు సోమశల రిజర్వాయర్ సామర్థ్యం పెంచడంతో పాటు పూర్తి సామర్థ్యంలో నీటు నింపడంతో పాటు దానికి సంబంధించి నీరు తీసుకురావడానికి గతంలో హెడ్ రెగ్యులేటర్ దగ్గర నుంచి పదకొండు వేల క్యూసెక్లు మాత్రమే ఉంటే దానిని నలభై నాలుగు వేల క్యూసెక్లకు అదనంగా పెంచినటువంటి మహనీయుడు రాజశేఖర రెడ్డి గారు ఎందుకు ఈ మాట చెప్తున్నాము అంటే మీ హయాంలో సోమశులను గురించి ఆలోచన చేయలేదు వృధాగా పోతున్నటువంటి సముద్రం పోతున్నటువంటి జలాశయాల గురించి ఆలోచన చేయలేదు వాటిని పూర్తి స్థాయిలో ఆలోచన చేసినటువంటి వ్యక్తి రాజశేఖర రెడ్డి గారు ఒక్కసారి గమనిస్తే రెండు వేల పద్నాలుగు తర్వాత మరలా చంద్రబాబు ముఖ్యమంత్రి అయ్యాడు చేయడానికి ఏమి లేదు అప్పటికే రెండు వేల పద్నాలుగు ముందు రాజశేఖర రెడ్డి గారు అదనంగా పోతిరెడ్డిపాడ నుంచి మరొక నలభై నాలుగు వేల క్యూసెక్కులు తీసుకురావాలని ఆలోచన చేస్తే ఆ రోజు సొంత పార్టీలో ఉన్నటువంటి కాంగ్రెస్ పార్టీకి సంబంధించినటువంటి నేతల్లో కూడా తెలంగాణ ప్రాంతానికి సంబంధించినటువంటి వాళ్ళలో కొన్ని అభ్యంతరాలు వచ్చాయి వాటన్నిటిని అధిగమించి తీసుకురాగలిగాడు కాబట్టే ఈరోజు సమృద్ధిగా సోమస్యలకి సోమస్ల నుంచి కండలేరు జలాశయానికి నెల్లూరు జిల్లాకు సంబంధించి నీరు నింపుకోగలుగుతున్నాం కాబట్టి ఏ విధంగా ఆలోచన చేసినా ఒక విధంగా చెప్పాలి అంటే రెండు వేల పద్నాలుగు నుంచి రెండు వేల పంతొమ్మిది వరకు ఆ నలభై నాలుగు వేల క్యూసెక్లు అదనంగా తెచ్చుకోవాలనేటువంటి ఆలోచన చేసి పాడు దగ్గర నుంచి రాజశేఖర రెడ్డి గారు చేసినటువంటి ఆలోచనని మీరు దాని మీద దృష్టి పెట్టకుండా ఆ పనులు అసంపూర్తిగా ఉన్నటువంటి వాటిని పూర్తి చేయకుండా ఇంకా చెప్పాలి అంటే నెల్లూరు జిల్లా రైతాంగానికి అన్యాయం జరిగిందని చెప్పాల్సినటువంటి పరిస్థితి దాంతోపాటు బాణక చర్యల దగ్గర నుంచి నదికి మూడు వేలు ఉంటే పదకొండు వేలకు పెంచాలన్నటువంటి ఆయన తీసుకున్నటువంటి నిర్ణయం ఈరోజు కూడా అమలు కాలేదు బహుశా ఈరోజు మీరు నిన్న వచ్చినప్పుడు దానికి సంబంధించి వెంటనే పనులు చేస్తామన్నాం సంతోషం పనులు మొదలుపెట్టి పూర్తి చేస్తారని మేము ఆశిస్తున్నాం దానితో పాటు జగన్మోహన్ రెడ్డి గారి ముఖ్యమంత్రిగా ఉన్నటువంటి హయాంలోనే సోమశిల కండలేరు ఫ్లడ్ ఫ్లో కెనాల్ నుంచి ఈరోజు అదనంగా మరొక పదకొండు వేల క్యూసెక్లు నీరు తరలించాలనేటువంటి ఆలోచన చేసి ఈరోజు దాన్ని వైడిని కూడా ఈరోజు టెండర్లు పిలిచి పనులు ప్రారంభించడం జరిగింది అయితే ఈరోజు మీరు సోమశెల రిపేర్ల గురించి మాట్లాడారు గత ప్రభుత్వం అంతా ఏది పట్టించుకోలేదు అంతా మీరే పట్టించుకున్నామని చెప్పి చెప్పి సోమశెలకు సంబంధించి దానికన్నా ముందు తెలుసుకోవాల్సింది ఈరోజు ఈ జిల్లాకు సంబంధించి సుదీర్ఘకాలంగా అపరిష్కృతంగా ఉన్నటువంటి పెన్నార్ డెల్టా మోడర్నైజేషన్ ఏదైతే ఉందో దాని మీద ఎప్పుడు దాదాపుగా పద్నాలుగు సంవత్సరాలు మీరు ముఖ్యమంత్రిగా ఉన్నటువంటి హయాంలో దృష్టి పెట్టలేదు ఆ విధంగా పనులు జరిగినటువంటి సందర్భాలు లేవు కాకపోతే ఈరోజు సంగం బ్యారేజ్ నెల్లూరు బ్యారేజ్ సంగం బ్యారేజ్ అనేటువంటిది చంద్రబాబు నాయుడు గారు ముఖ్యమంత్రిగా దిగిపోయే నాటికి సంగం బ్యారేజ్ నుంచి నీళ్లు మళ్లించుకోవడానికి కనుపూర్ కాలువ కానీ కావల కెనాలకు కానీ ఇసుక బస్తాలు అడ్డం వేసుకుని నీరు మళ్లించుకోవాల్సినటువంటి దుస్థితి నెల్లూరు బ్యారేజ్కి సంబంధించి అనేక రకాలైనటువంటి ఇబ్బందులు పడేటువంటి పరిస్థితి దాని నుంచి ఎప్పుడో రాజశేఖర రెడ్డి గారు శంకుస్థాపన చేసి ప్రారంభించినటువంటిది పాపం రెండు వేల పద్నాలుగులో హఠాహుట్టిన చంద్రబాబు నాయుడు గారు వచ్చి వెంటనే పూర్తి చేసేస్తామని చెప్పి చెప్పి ఈరోజు సంవత్సరంలో ఏదైతే తిరిగి మాట్లాడాడో అదేవిధంగా రెండు వేల పద్నాలుగులో అధికారంలోకి రాగానే సంఘం బ్యారేజీని సందర్శించి మాట్లాడినటువంటి మాటలు నెల్లూరు జిల్లా రైతాంగానికి గుర్తున్నాయి కానీ ఏమీ పని పూర్తి కాకుండానే ఐదు సంవత్సరాల కాలం గడిపి వెళ్ళిపోయారు జగన్మోహన్ రెడ్డి గారు ముఖ్యమంత్రి అయిన తర్వాత సంఘం బ్యారేజ్ని పూర్తి చేశాడు నెల్లూరు బ్యారేజ్ రెండు బ్యారేజీలను కూడా పూర్తి చేయడం జరిగింది అయితే దురదృష్టకరమైనటువంటి సంఘటన ఏంటంటే సంగం బ్యారేజ్ ఒక వ్యక్తి ఒక మంత్రిగా పనిచేస్తూ మంత్రి హోదాలో ఉంటూ చనిపోవడం జరిగింది ఇది అరుదైనటువంటి దేశి సుబ్బారెడ్డి గారు మంత్రిగా ఉండి నెల్లూరు జిల్లాలో చనిపోతే ఆ తర్వాత మంత్రిగా ఉంటూ నెల్లూరు జిల్లాలో చనిపోయినటువంటి రెండో వ్యక్తి గౌతమ్ రెడ్డి గారు కాబట్టి ఆయన స్మారకార్థం ఆయన గుర్తుగా మేకపాటి గౌతమ్ రెడ్డి సంఘం బ్యారేజ్ అని చెప్పి చెప్పి సంఘం బ్యారేజ్కి నామకరణం చేశారు మేకపాటి గౌతమ్ రెడ్డి సంఘం బ్యారేజ్ నామకరణం చేసినందువల్ల చంద్రబాబు నాయుడు గారికి తెలుగుదేశం ప్రభుత్వానికి తెలుగుదేశం ప్రభుత్వానికి వచ్చినటువంటి నష్టమేమో తెలియదు కానీ హుటాహుటిన ఆ పేరుని తొలగించి దానిని సంఘం బ్యారేజ్ కింద మార్చేశారు మీ ప్రభుత్వం వచ్చిన తర్వాత చంద్రబాబు ముఖ్యమంత్రి అయిన తర్వాత అదేవిధంగా నెల్లూరు జిల్లాలో నెల్లూరు జిల్లాకి సంబంధించి ఈరోజు ప్రధానంగా తెలుగు గంగ వచ్చిన తర్వాత చిన్న గ్రామాలకి అన్ని ప్రాంతాలకి సాగునీరు అందించాలనేటువంటి లక్ష్యంతో అనేక కాలువలను ఏర్పాటు చేసి ఈ నెల్లూరు జిల్లాకు సంబంధించి ఉమ్మడి నెల్లూరు జిల్లాలో పాత నెల్లూరు జిల్లాకు సంబంధించి రైతుల హృదయాల్లో చిరస్థాయిగా మిగిలిపోయినటువంటి వ్యక్తి నల్లపురెడ్డి రెడ్డి గారు ఆయన సేవలకి గుర్తుగా నెల్లూరు బ్యారేజ్కి నల్లపురెడ్డి రెడ్డి బ్యారేజ్ అని చెప్పి చెప్పి నామకరణం చేయడం జరిగింది మేము సూటిగా అడిగేది మీరు అధికారంలోకి వచ్చిన తర్వాత పేర్లు మార్చడం తప్ప అభివృద్ధి గురించి కానీ అభివృద్ధిని గురించి ఆలోచన చేసినటువంటి దాఖలాలు కనిపించడం లేదు ఏ వ్యక్తులైతే ఈ సమాజంలో కొన్ని దురదృష్టకరమైనటువంటి సంఘటనలతో మనల్ని వదిలి వెళ్ళిపోయారో వాళ్ళ మార్క్ అంటూ క్రియేట్ చేశారో వాళ్ళ పేర్లు తొలగించాలని చెప్పి చెప్పి దుర్మార్గంగా వాళ్ళ పేర్లు తొలగించడం దురదృష్టం చంద్రబాబు నాయుడు గారు నెల్లూరు జిల్లాకు సంబంధించి మేము కోరుకునేది రైతుల ప్రయోజనాల గురించి ఆలోచన చేయండి తప్ప రైతుల ప్రయోజనాలను విస్మరిస్తూ ఈరోజు మేము పేర్లు మార్చేసేసామని చెప్పి చెప్పినటువంటి దానికి నాంది పలకడం దురదృష్టం ఏ రైతులు కూడా ఈ జిల్లాలో దానిని హర్షించేటువంటి పరిస్థితిలో లేరు కాబట్టి వెంటనే మేము డిమాండ్ చేస్తున్నాం అకాల మరణంతో ఈరోజు అందరికీ దూరమై ఆ ప్రాంత ప్రజల హృదయాల్లో చోటు సంపాదించుకొని ఆ ప్రాంత ప్రజలను ఈరోజు ఇష్టపడేటువంటి గౌతమ్ రెడ్డి గారి పేరు వెంటనే మేకపాటి గౌతమరెడ్డి సంఘం బ్యారేజ్ అని దాన్ని నామకరణం పునర్నామకరణం చేయండి అదేవిధంగా నెల్లూరు జిల్లా రైతాంగానికి చిరస్థాయిగా గుండెల్లో నిలుపుకున్నటువంటి వ్యక్తి నల్లపిరెడ్డి శ్రీనివాసు గారి పేరిట ఏదైతే గత ప్రభుత్వంలో నల్లపిరెడ్డి శ్రీనివాసులు నెల్లూరు బ్యారేజ్ అన్నారో ఆ పేరును కూడా మరలా మీరు దానిని అదే పేరుతో కొనసాగించేటువంటి విధంగా ఉత్తర్వులు ఇస్తే బాగుంటుంది అని చెప్పి తెలియజేస్తున్నాం చేస్తున్నాం సంబంధించి జలాశయం రిపేర్ల గురించి మాట్లాడాడు సోమశల జలాశయం రిపేర్లకు సంబంధించి ఏదైతే రెండు వేల ఇరవై ఒకటిలో నవంబర్లో వర్షాలు వచ్చాయో ఆ వర్షాలు వచ్చినప్పుడు విపరీతమైనటువంటి నీళ్లు రావడం ఫ్లాష్ ఫ్లడ్ రావడం దానివల్ల సముద్రాలలోకి వదిలినందువల్ల ఏప్రాన్ అవి దెబ్బతినడం జరిగింది దెబ్బతిన్న వెంటనే ఆ రోజు గౌతమ్ రెడ్డి గారు నన్ను తీసుకెళ్లి మేమందరం రామనారాయణ రెడ్డి గారు ఆ రోజు వెంకటగిరి నియోజకవర్గ శాసనసభ్యులుగా ఉంటే అందరినీ తీసుకెళ్లి చూపించడం జరిగింది అందరం చూశాం చూసి దానికి సంబంధించి ప్రతిపాదనలు పంపించి ప్రభుత్వం నుంచి అనుమతులు తీసుకునేటువంటి సమయంలో దురదృష్టం గౌతమ్ రెడ్డి చనిపోవడం జరిగింది ఆ తర్వాత ఆ ప్రాంతానికి ప్రాతినిధ్యం వహించేటువంటి వ్యక్తి మరలా ఎన్నికలు రావడం ఉప ఎన్నికలు ఉప ఎన్నికలు రెండు వేల ఇరవై రెండు మేలో వచ్చినందువల్ల దానికి కాస్త జాప్యం జరగడం ఆ తర్వాత మరలా కొత్తగా శాసనసభ్యుడు ఎన్నిక కావడం దానికి తీసుకువెళ్ళి పనులు మంజూరు చేయించి టెండర్లు పిలిచి పనులు ప్రారంభించే సమయానికి మరలా ఎన్నికలు కూడా రావడంతో కాస్త ఆలస్యమైంది సంతోషం చంద్రబాబు నాయుడు గారు నన్ను చెప్పాడు ఈ రైనీ సీజన్ పూర్తయ్యే లోపలనే సంవత్సర జలాశయానికి సంబంధించినటువంటి మొత్తం పనులు పూర్తి చేస్తామని చెప్పి చెప్పి మేము ఎదురు చూస్తుంటాం ఎందుకంటే మీరు చేయాలని కోరుకుంటాం నెల్లూరు జిల్లా రైతాంగానికి అన్ని విధాలా అండగా ఉండాలనేటి ప్రతి ఒక్కరూ కోరుకుంటాం కాబట్టి మీరు ఆ దిశగా చెప్పినటువంటి మాట ప్రకారం అడుగులు వేస్తారని మేమందరం ఆశిస్తున్నాం అయితే చిన్న ఆలోచన బాధ అనుమానం ఏమిటంటే చంద్రబాబు నాయుడు గారు నిన్న ఒక మాట చెప్పాడు మీరు నన్ను పంతొమ్మిది వందల తొంభై ఐదు నాటి ముఖ్యమంత్రిని చూస్తారు మరలా అని చెప్పి చెప్పాడు అది కాస్త బాధగా అభ్యంతరకరంగా అనిపించింది మేము కోరుకునేది తొంభై ఐదు నాటి చంద్రబాబు నాయుడు కాదు మీరు నిన్నే మొన్న మధ్య కూడా చెప్పారు నేను మారినటువంటి చంద్రబాబును చూస్తారు గతంలో ఉన్నటువంటి చంద్రబాబును చూడరు అని మారినటువంటి చంద్రబాబును చూస్తానని చెప్పినటువంటి మీరు మునుపుడు చంద్రబాబును చూస్తారని చెప్పి చెప్పి మాట్లాడారు ఎందుకు ఆ మాట చెప్తున్నామంటే తొంభై ఐదులో చంద్రబాబు నాయుడు ట్రాక్ రికార్డు బాగలేదు అంటే ముఖ్యమంత్రి కావడమే బాగలేదు దానితో పాటు ఆ రోజు పాపం తమ ఆర్థిక శాఖ మంత్రిగా రెవెన్యూ శాఖ మంత్రిగా రెండు ప్రధానమైనటువంటి బాధ్యతలు నిర్వహిస్తూ ఆ ఎన్నికల్లో పోటీ చేసి గెలిచి రామారావు గారు ఇచ్చినటువంటి రెండు ప్రధానమైనటువంటి హామీలు గుర్తుం ఉంటాయి రెండు రూపాయల కిలో బియ్యం ఒకటి సంపూర్ణ మద్యపాన నిషేధం ఒకటి కాబట్టి ఆ రెండు రూపాయల కిలో బియ్యము సంపూర్ణ మద్యపాన నిషేధము ఆయన అధికారంలోకి వచ్చిన తర్వాత ప్రారంభించినటువంటి రెండుకి తూట్లు పొడిచారు మీరు తొంభై ఐదులో ముఖ్యమంత్రిగా కాబట్టి విలువలు విశ్వసనీయతలకు మీరు దూరమయ్యారు కాబట్టి ఉచిత విద్యుత్ ఇవ్వలేమన్నారు కాబట్టి అనేక రకాలైనటువంటి సంఘటనలు జరిగాయి కాబట్టి వ్యవసాయం దండగా అని చెప్పి చెప్పి మీరు మనసులో మాట పుస్తకంలో రాసుకున్నారు కాబట్టి తొంభై ఐదులో ముఖ్యమంత్రిగా మరలా తొంభై ఐదు లాంటి చంద్రబాబు నాయుడు లాంటి ముఖ్యమంత్రిని రైతులు కానీ ప్రజలు కానీ చూడడానికి ఇష్టపడనటువంటి విషయాన్ని మీరు గుర్తుంచుకుంటే మంచిది తొంభై ఐదులో లాగా దయచేసి హామీలు ఇచ్చినటువంటి ఏదైతే రకరకాలైనటువంటి హామీలు ఇచ్చారు సూపర్ సిక్స్ ఫేజ్ వన్ ఇచ్చి ఉండరు సూపర్ సిక్స్ ఫేస్ టూ ఇచ్చి ఉండరు మీ మీద ప్రజలకి చాలా అపారమైనటువంటి నమ్మకం విశ్వాసం ఉంది కాబట్టి దయచేసి మీరు మరలా మునుపటి చంద్రబాబు నాయుడులాగా తొంభై ఐదు చంద్రబాబు నాయుడు గారిలాగా మారి ప్రజలకు ఇచ్చినటువంటి హామీలను నెరవేర్చకుండా వాటిని ఎగ్గొట్టేటువంటి పనులు మాత్రం దయచేసి చేయకండి అని చెప్పి చెప్పి కోరుకుంటూ ఏది ఏమైనా ఈరోజు మీరు పనులు చేస్తే మంచిదే సంతోషమే కాకపోతే స్వామిలకు సంబంధించి కండలేరుకు సంబంధించి మొత్తం నేనే చేశాననేటువంటి క్రెడిట్ కాదు మీకన్నా ముందు పనిచేసినటువంటి వ్యక్తులు రాజశేఖర రెడ్డి గారు ఈ ప్రాంతానికి సంబంధించి ఆలోచన చేశాడు రాష్ట్ర వ్యాప్తంగా జలవనరులకు సంబంధించి రైతుల గురించి ఆలోచన చేశాడు అందులో భాగంగా నెల్లూరు జిల్లాకి దాదాపుగా ఎప్పుడో సర్ర అర్ధర కాటన్ మహాసేడు ఆయన హయాంలో జరిగినటువంటి వాటిని పునర్నిర్మాణం చేయడానికి పూనుకున్నాడు దాని ఫలితంగా మీరు పద్నాలుగు సంవత్సరాలున్నా ఆ తర్వాత ఆయన ప్రారంభించిన తర్వాత ఐదు సంవత్సరాలు మరల మీకు అవకాశం వచ్చినా ఐదు సంవత్సరాలు కూడా కనీసం సంఘం నెల్లూరు బ్యారేజ్లు పూర్తి చేయకుండా వెళ్ళిపోయారు ఈరోజు మాట్లాడుతామేంటి డెబ్బై శాతం చేసాం ఎనభై శాతం చేసాం ఎనభై శాతం చేసాం కాదు వంద శాతం ఎందుకు పూర్తి చేసి రైతాంగానికి నీరు ఇవ్వలేకపోయారు అనేటువంటిది అది పూర్తి చేసి నెల్లూరు జిల్లాలో నెల్లూరు జిల్లా ప్రజల రైతాంగం కోరిక సంఘం నెల్లూరు బ్యారేజీలు పూర్తి కావాలని వాటిని పూర్తి చేసినటువంటి వ్యక్తి జగన్మోహన్ రెడ్డి గారిని ఒక్కసారి ఈ సందర్భంగా గుర్తు చేస్తూ సోవాంశల జలాశయానికి సంబంధించి ఏదైతే పనులు ఉన్నాయో అవి నాణ్యతా ప్రమాణాలు పాటిస్తూ మీరు చెప్పినటువంటి విధంగా ఖచ్చితంగా వాటిని పూర్తి చేయాలని ఆశిస్తున్నాం అదేవిధంగా తొంభై ఐదు నాటి ముఖ్యమంత్రిని చూడాలని రాష్ట్ర ప్రజలు కోరుకోవటం లేదు అని చెప్పి చెప్పి ఈ సందర్భంగా మీకు తెలియజేస్తున్నాం